Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై పద్నాలుగవ తేదీన సోమవారం రోజున అయితే వీరికి అతిపెద్ద ముఖ్యమైన రెండు గుడ్ న్యూస్లు అయితే వీరు వినబోతున్నారు. ఇక వారి జీవితంలో అయితే ఎలాంటి చేంజ్ అనేది రాబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశి వారికి అయితే మీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల మీ ఎదుగుదల అనేది ఆగిపోతుంది. వీళ్ళు వల్లే మీరు చెయ్యాలి చెయ్యాలి అనుకున్న పనులు సమయానికి పూర్తి చేయలేకపోతున్నారు. ఎందుకంటే మీరు మా వల్ల నా వల్ల అనుకునే వాళ్ళు మీకు ఎక్కువగా హాని అనేది కలిగిస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రతి ఒక్క దుఃఖానికి బాధకి వాళ్ళే అయితే కారణమైతే అవుతూ ఉంటారు. అయితే ఇక్కడి నుంచి మీకు చాలా అయితే మంచి అనేది జరగబోతుంది. మంచి గుడ్ న్యూస్లు అయితే మీరు వినబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు జరిగిన వాటికైతే చెక్ పెట్టండి, ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు మంచి రోజులైతే మొదలవుతున్నాయి. కాబట్టి మీ చుట్టుపక్కల ఉన్న వారిలో మిమ్మల్ని ఎటువంటి మాటలన్నా సరే మీరు ఈ సమయంలో అయితే చాలా ఓర్పుగా ఉండాలి. వారు ఆ మాటలు విన్నారని మీకు తెలిసినా లేదా వారు డైరెక్ట్గా ఆ మాటలతో మీరు సరే మీ మీరు ఏమాత్రం మాట్లాడే విషయంలో తొందరపడకూడదు. ఏ మాట కూడా తొందరపడి మాట్లాడకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న గ్రహాల పరిస్థితి బట్టి మీరు చాలా తొందరగా మీ చుట్టుపక్కల ఉన్న విషయంలోకి చాలా తొందరగా ఎంటర్ అయిపోతూ పోయే అవకాశాలు అనేది కనిపిస్తున్నాయి. మీరు చేసే పనులు కూడా పక్కన పెట్టేసి మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయంలోకి ఎంటర్ అవుతూ ఉంటారు. అంతేకాదు వాళ్ళ పనులో సహాయం చేయడం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మీరు చాలా ఎక్కువగా ఎదురు దెబ్బలు తినటం ఇలా అయితే జరుగుతుంటాయి. ఇక మీకు ప్రేమ, డబ్బు, చదువు, అలాగే మనశ్శాంతి ఇటువంటి ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా అయితే ఉండబోతుంది. కానీ మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ లేదా జనాల మధ్యలో కూర్చున్నప్పుడు ఏదైనా టాపిక్ మాట్లాడేటప్పుడు కూడా మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం మీ జీవితంలో జరగబోయే ప్రతి ఒక్క దానికి కూడా చాలా క్లియర్గా అయితే వీడియోలో మీకు ఆన్సర్ అనేది దొరుకుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు పరిస్థితులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. దానికి తోడు డబ్బుకు సంబంధించి ఇప్పటిదాకా మీరు పడిన ఇబ్బందులు, సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఈ సమయంలో అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే అద్భుతంగా ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఇక ప్రతి ఒక్కటి కూడా మంచి అనేది జరగబోతుంది. అలాగే కొత్త అవకాశాలు కూడా మీకు ఖచ్చితంగా వస్తాయి. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం మీరు వాటిని చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. అంటే డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసి దాని తర్వాత డబ్బు లేదని బాధపడుతూ ప్రతి ఒక్క మనిషి దగ్గరికి కూడా డబ్బు అనేది వస్తుంది. కానీ డబ్బు అనేది నిలకడ ఉండదు. దానికి కారణం లక్ష్మీదేవి సంచల స్వభావంతో ఉంటుంది. ఈ విషయం మన అందరికీ తెలిసిందే. తనకు నచ్చిన చోట ఆ యొక్క లక్ష్మి ఉంటుంది. ముఖ్యంగా మనిషి పరంగా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క అలవాటు గుణాలు అయితే ఉంటాయి. అలా కాకుండా మన నిర్లక్ష్యంగా ఉండి డబ్బులు కానీ ఎలా పడితే అలా వృధా ఖర్చు పెట్టేస్తే లక్ష్మీదేవి అక్కడ వాళ్ళ దగ్గర ఎక్కువగా నిలకడ ఉండదు. అక్కడ ఉండడం కూడా ఆ లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. కనుక ఈ యొక్క రాశివారు డబ్బులు అనేది చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఇష్టం వచ్చినట్టు వ్యర్థమైన ఖర్చులు, వృధా ఖర్చులు మాత్రం చేయకండి. ఇక చదువుకునే వాళ్ళకి ఇప్పుడు చాలా మంచి అవకాశాలు అయితే ఈ ఒక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక చదువుకునే వాళ్ళందరికీ మీరు ఎలా కష్టపడతారో దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఫలితం కూడా రాబోతుంది. ఇక ఇప్పటిదాకా ప్రతి ఒక్క విషయాన్ని తీసుకొని మీరు మీ మైండ్లో ఎంతో ఎక్కువగా స్ట్రగుల్ అయ్యారు. మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది లేదు, అంటే ప్రశాంతత కోల్పోయారు. ఇకపై మీకు ఎటువంటి పరిస్థితి అయితే మారబోతుందంటే మీకు పీస్ ఆఫ్ మైండ్ కూడా చాలా బాగా ఉంటుంది. మీకు ఏ విధంగా కూడా ఎటువంటి బాధలు, సమస్యలు అనేవి ఉండవ ఉండవు. చాలా కూల్గా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు బాగా అయితే డీల్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి జులై పద్నాలుగవ తేదీన అయితే ఈ యొక్క రాశి వారికి గోచారం అయితే చాలా అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. వీరికి జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు సైతం వంటివి అన్నీ ఖచ్చితంగా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఆర్థికంగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోతాయి. వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి యోగం అనేది ఏర్పడబోతుంది. దానివల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కానీ వీరు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆ విషయం ఏమిటంటే గనక మీరు కొన్నిసార్లు అయితే ఎక్కడైనా ఒక మాట పడవలసి అయితే వస్తుంది. అంటే అక్కడ కాస్త మీరు ఏం మాట్లాడుతున్నారో ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడాలి. ఆలోచన లేకుండా మాట్లాడితే అక్కడ మీకు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆచితూచి ఆలోచించి మాట్లాడండి. అలానే వీరు ఎవరి విషయంలో, ఎవరి వ్యక్తిగత విషయంలో కూడా అస్సలు తల దూర్చకూడదు. ఎవరైనా సరే వ్యక్తిగతంగా ఏదైనా విషయంలో తల దూరిస్తే కనుక మీకు చాలా అయితే సమస్యలు అయితే తప్పవని చెప్పుకోవచ్చు.
ఎవరి వ్యక్తిగత విషయంలో పొరపాటున కూడా తల దూర్చకూడదు. వ్యక్తిగతంగా అంటే ఎవరైనా ఏదైనా సమస్యలో ఉన్నాము రండి మాకు సహాయం చేయండి అన్నా సరే మీరు పొరపాటున కూడా వారికి ఆలోచించిన వలస అయితే ఉంటుంది. ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఎందుకంటే వారు బాగా బాగానే ఉంటారు, తర్వాత మిమ్మల్ని ఇరికించే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు అతి మంచితనంతో అలా మీరు వ్యక్తిగతంగా ఎవరి విషయంలో తల దూర్చకుండా ఉండాలి. అలానే మీరు ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో దానిపైన పూర్తి ఫోకస్ అనేది పెట్టాలి. అంకిత భావంతో పని చేయాలి. ఏదో చేశామా అంటే చేశాము అన్నట్లు కాదు. చేస్తే మీకు ఈ సమయంలో కష్టాలు తప్పవు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మీరు కష్టాలు ఎప్పుడు కూడా ఉంటాయి. కాబట్టి మీరు యొక్క వ్యక్తిగత విషయంలో చాలా జాగ్రత్తగా అయితే నడుచుకోవాలి. మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలు కావచ్చు, మీ యొక్క వ్యక్తిగతంగా ఉండే సమస్యలు కావచ్చు, ఎప్పుడు కూడా ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో తెలియదు. కాబట్టి ఈరోజు వారు మంచివారే పర్లేదు, వారికి మంచి చేయాలని మీరు వెళ్తే కనుక అది మీకు తిరిగి తిరిగి మీకే శాపంగా మారవచ్చు, మీకే సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశివారు ఈ యొక్క విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే మీకు ఆవేశం అయితే చాలా ఉంటుంది, కా కోపం కూడా చాలానే ఉంటుంది. మీరు మొండిగా కూడా ప్రవర్తిస్తుంటారు. వీరికి కోపం అయితే ఇలా ఎందుకంటే మీ రాశి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. ఈ రాశికి అంటే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంత కోపం కూడా అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశిలో పుట్టిన వారికి అయితే ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు, అలానే మంచి జీవితంలోని కూడా వే జీవితాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి జులై పద్నాలుగవ తేదీన సోమవారం రోజున అయితే వీరికి అతి ముఖ్యమైన రెండు గుడ్ న్యూస్లు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ ఎవరైనా సరే వ్యక్తిగతంగా ఎవరి ఒకరి ఒక ఆశ అంటూ ఉంటుంది. అలానే ఎవరికైనా ఏదైనా పని జరగాలి అని ఉంటుంది. అలానే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు రకమైనటువంటి ఆలోచన అయితే ఉంటుంది. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో ఏదైనా ఒక పెద్ద కోరిక తీరి ఆ యొక్క షో గుడ్ న్యూస్ అనేది మీ చెవిలో ఈ సమయంలో అయితే పడుతుంది. ఇక ఈ రోజున ఈ యొక్క రాశి వారికి అయితే ఖచ్చితంగా రావడం అనేది జరగబోతుంది. అలాగే ఇక వివాహం అంటే ఎవరైతే కోరుకునేటువంటి వ్యక్తులు ఉంటారో వారు వీరి జీవితంలోకి అయితే వస్తున్నారు అని తెలిసి చాలా అయితే సంతోషపడతారు. అలాంటి రెండు గుడ్ న్యూస్లు అయితే మీ జీవితంలోకి అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో శుభయోగం అయితే అధికంగా కనిపిస్తుంది. శుభ ఫలితాలు అయితే వీరికి ఖచ్చితంగా ఉన్నాయి. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక వీరికి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు, దరిద్రాలు కూడా అన్నీ తొలగిపోతాయి. ఇక అదృష్టం అనేది వెతుక్కుంటూ రాబోతుందని గుర్తుపెట్టుకోండి. వీరి వీరి యొక్క జీవితంలో నుండి ఏదైతే ఇది వరకు రకరకాల కష్టాలను, సమస్యలను అనుభవించారో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశాలు అయితే.